అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ చిన్ని వ్లాగ్లో నేను పోయిన ఆదివారం తిరుపతి పెద్ద గంగమ్మకు పొంగళ్ళు పెట్టుకున్నానండి. లాస్ట్ ఆదివారం కదా అని హడావిడిగా శనివారమే వెళ్ళి పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చుకున్నానండి. ఇంట్లో భక్తి శ్రద్ధలతో చక్కెర పొంగల్ చేసుకున్నాను. మా పిల్లలు, మా వారు, నేను, మా అత్త అందరం కూడా రెడీ అయిపోయి గంగమ్మ టెంపుల్కి వచ్చేసామండి. ప్రతి ఏటా తిరుపతి గంగమ్మకు పొంగళ్ళు పెట్టుకొని కోడిని కోసి తృప్తిగా భోజనం చేసి ప్రసాదం తినడం మాకు అలవాటు, ఆనవాయితీ. తిరుపతిలో gangamma jaathara చాలా బాగా చేస్తారు. 5 వారాలు గంగమ్మకు పొంగళ్ళు పెడుతూనే ఉంటారండి. దూరాభారం ఉన్న వాళ్ళు కూడా gangamma jaathara టైంలో వచ్చి పొంగళ్ళు పెట్టుకొని గంగమ్మకు చీరాసార ఇచ్చి దర్శనం చేసుకొని వెళ్తుంటారు. అస్సలు తప్పరండి చాలామంది. అమ్మవారు చాలా మహిమ గలవారనమాట. మనం ఏదనుకుంటే అది తప్పకుండా జరుగుతుందండి. నాకైతే భలే భలే నమ్మకం. నేను చదువుకునేటప్పటి నుంచి కూడా, అంటే 10th ఇంటర్లో కూడా గంగమ్మ టెంపుల్కి ఎప్పుడూ రెగ్యులర్గా వెళ్ళి వచ్చేదాన్ని. అలాగే మెడిసిన్ చేసేటప్పుడు కూడా ఫ్రీక్వెంట్గా అమ్మవారి దర్శనానికి వెళ్ళేదాన్ని. నేను కోరిన కోరికలు అన్నీ తీర్చిందండి గంగమ్మ. కొన్ని కోరికలు తీరటానికి కొద్దిగా ఆలస్యం అయినా కూడా తప్పకుండా తీరుస్తుంది. అంత మహిమ గల తల్లి ఆ గంగమ్మ. ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో గంగమ్మ దగ్గరకు వస్తారు. పొంగళ్ళను నైవేద్యంగా పెట్టి అమ్మకు పూజ చేసుకుంటారు, అమ్మ దర్శనం చేసుకొని వెళ్తారు. అలా వెళ్ళినప్పుడు ఏదో మనం తప్పు చేసిన ఫీలింగ్ వస్తుందండి. కాబట్టి భక్తితోనే కాదు, భయంతో కూడా ఆమె దర్శనానికి వస్తారు. అంత పవర్ఫుల్ అన్నమాట. అలాగే నేను కూడా ఇంట్లోనే ప్రసాదం చేసుకొని వచ్చాను. అక్కడికి అమ్మవారికి చీర, సార, పూలు, పండ్లు అన్నీ తీసుకొచ్చాను. దర్శనానికి వెళ్ళే ముందు అక్కడ టెంపుల్ ఆఫీస్లో అన్నీ కూడా సర్దుకున్నాము. ఈవో గారు వచ్చి నన్ను, మా వారిని, పిల్లల్ని అందరినీ కూడా రిసీవ్ చేసుకున్నారు. అక్కడ నుంచి దర్శనానికి తీసుకెళ్ళి బ్రహ్మాండమైన గంగమ్మ తల్లి దర్శనం చేయించారండి. అవన్నీ నేను వీడియో షూట్ చేయలేదు, కంప్లీట్గా భక్తిగా చేసుకున్నాను. ఆ తర్వాత పిల్లలు కూడా అమ్మవారి దుత్త తల మీద పెట్టుకొని 3 సార్లు గుడి చుట్టూరు తిరిగి దుత్తను సమర్పించారు.
గర్భగుడిలో దర్శనం అయ్యాక అమ్మవారి పాదాలు ఉంటాయి, త్రిశూలం ఉంటుంది. అక్కడొచ్చి పసుపు కుంకాలు అమ్మకు పెట్టుకొని దీపం పెట్టి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ నివేదన చేసుకొని వచ్చామన్నమాట. చాలా తృప్తిగా ఉండింది. అక్కడే అమ్మవారికి ఒక కోడి కూడా బలి ఇచ్చాము. మన పాతకాలం ఆచారం కాబట్టి, తరతరాలుగా వస్తున్నది కాబట్టి మేము కూడా చేస్తున్నామండి. ఒకవేళ ఎవరైనా ఇలా బలి ఇవ్వకూడదు అమ్మవారికి ప్రసాదంగా అని అనుకుంటే మీరు అది తప్పించి పొంగళ్ళు మాత్రమే కూడా పెట్టుకొని అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా మేమంతా కూడా ఫ్యామిలీ చక్కగా అమ్మవారి దర్శనం అయ్యాక ఇంటికి వచ్చేసాం. ఇంటికి వస్తూ వస్తూ మా మదర్ని కూడా తీసుకొచ్చాము. అమ్మ కూడా ఇంటికి వచ్చారు. చక్కగా ఆ ప్రసాదం అంతా అమ్మకు కూడా పెట్టాను. కాసేపు అమ్మతో కాలక్షేపం చేశాను. ఆ తర్వాత వంటింట్లోకి అయితే వెళ్ళిపోయాను. ఎందుకంటే మనం కోడిచ్చాం కదా అమ్మకు, ఆ కోడిని మనం ఇప్పుడు వండుకొని తినాలన్నమాట. అలా తిన్నాకే మన యొక్క ఈ పొంగళ్ళు పెట్టే ప్రాసెస్ పూర్తవుతుంది. సో ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చేసి నాటుకోడి కోసి ముక్కలు చేసి చక్కగా క్లీన్ చేసి ఉడకబెడుతున్నాను. ఇలా ఉడికించిన నాటుకొని తర్వాత కూర చేసుకుంటాను. ఆ తర్వాత ఏమో ఇక్కడ మటన్ ఫ్రై కూడా రెడీ చేసేసానండి. ఒక పక్క రాగి ముద్దకు రెడీ చేసి పెట్టేశాను, అన్నం కూడా ఉడుకుతోంది. అంతా భోంచేసేసాక కాసేపు అలా రిలాక్స్ అయ్యామండి. ప్రతి ఏటా ఆ పెద్ద గంగమ్మ తల్లికి పొంగళ్ళు పెట్టుకొని ఇంటికొచ్చి ఇలా కోడి చేసుకొని తినడం అనేది మాకు చాలా ఇష్టం. ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులు మా కుటుంబానికి మీకు ఎల్లవేళలా ఉంటాయని ఉండాలని ఆశిస్తూ ఈ చిన్ని వ్లాగ్ని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then bye.